అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక విశ్లేషకులు, ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా గారు. సార్ నమస్తే. అఘోరి వ్యవహారం మరో మలుపు తిరిగింది. బిగ్గెస్ట్ ట్విస్ట్, తన మొదటి భార్య నేనే అంటూ ఒక మహిళ మీడియా ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, తను ఒక అడ్వకేట్ చదివినగా, అంటే ఎల్ఎల్బి చేసిన వ్యక్తిగా తెలుస్తూ ఉంది మనకి వచ్చిన సమాచారం మేరకు. ఒక ఎల్ఎల్బి చేసిన వ్యక్తి, అడ్వకేట్గా ట్రైనింగ్లో ఉన్నటువంటి వ్యక్తి ఆధ్యాత్మికం వెళ్తుంది, తన ఇష్టం. కానీ ఒక అఘోరిని వివాహం ఆడటం, మీడియా ముందుకు వచ్చి చెప్పటం, అది కూడా మరొక వర్షిణి అనే అమ్మాయిని వివాహం ఆడిన తర్వాత ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి అఘోరి ఆ వ్యవహారం ఎలా ఉంటుంది, అఘోరి ఇట్లా ఉంటుందని చెప్పేసి మీడియా ముందు చెప్పడం కొంచెం సంచలనాత్మకంగా మారింది. ఈ నేపథ్యంలో అసలు ఈ అఘోరి వ్యవహారాన్ని ఎలా చూడాలి, ఈ మహిళ ఇప్పుడు ముందుకు వచ్చిన మహిళ తన వ్యవహారాన్ని ఎలా చూడాలి, ఇందులో మీ వర్షన్ ఏంటి?
ఇది ఫస్ట్ వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ. ఓకే, అఘోరి అయినా లేకపోతే ఇంకొకళ్ళు అయినా సరే, ఇప్పుడు సపోజ్ ఒక పాస్టర్ మందు కొట్టాడు అని చెప్తే తెలిస్తే ఆయన మీద చట్ట ప్రకారం ఏమైనా చర్యలు తీసుకోవచ్చా?
లేదు.
పాస్టర్ కదా, అందరికీ నీతి బోధించే ఆయన కదా, ఆయన మందు కొట్టాడంటే ఆయన మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కదా.
లేదు, ఆయన వ్యక్తిగత విషయం, అది
వ్యక్తిగత విషయం. అలాగే ఆయన ఇంకొక సంబంధాలు పెట్టుకున్నాడా లేకపోతే ఏదైనా ఆయన వ్యక్తిగత విషయం, అది ఎవరికి నొప్పి అయితే వాళ్ళు కేసులు పెట్టుకోవచ్చు. అలాగే ఇది కూడా ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య విషయం, ఈ ఎవరు అఘోరి అండ్ ఆ వర్షిని. అలాగే ఇప్పుడు ఇంకో ఆవిడ ఎవరో ఎంటర్ అయింది, ఆవిడ ఇప్పుడు నన్ను కూడా ఇట్లాగే చేసుకున్నాడు. దేవుడి డెఫినేషన్ ఎవరికి వాడే తెలుసుకోవాలి.
ఓకే,
మనం చెప్తే ఏం అర్థం అవుతుంది? ఇప్పుడు ఈవిడ తెలుసుకుంది మొదట ఆవిడ, ఇప్పుడు రెండో ఆవిడ ఆ మత్తులో ఉంది, ఆవిడకి మేబీ రేపు ఫ్యూచర్లో తెలుస్తుందేమో, తెలిసినప్పుడు అవుతుంది. ఇప్పుడు నువ్వు నేను చెప్తే ఎలా ఉంటుందంటే, రే ఇది చెయ్యొద్దు, ఇది రా, బలవంతంగా లాగుతున్నారు అనుకో పేరెంట్స్, ఇవన్నీ కూడా నన్ను ఎందుకు ఆపుతున్నారు వీళ్ళు, నేను చేస్తా నేను చేస్తా అనే ఇది ఒకటి ఉంటుంది అనమాట. For every action there is equal and opposite reaction అన్నట్టుగా, ఒక ఫోర్స్ ఎప్పుడైతే నేను ఇది చేస్తా అనుకున్నప్పుడు ప్రపంచం అంతా నన్ను లాగుతోంది, లేకపోతే అమ్మ నాన్న లాగుతున్నారు అనిపిస్తే, జనరల్ సైకాలజీ ఏంటంటే నేను చేసి తీరతా. ప్రేమికుల్లో కూడా చాలామంది గమనించండి, ఇప్పుడు కామ్గా వదిలేస్తే వాళ్ళే వాళ్ళే ఏదో బ్రేకప్ అయిపోయేది. వీళ్ళు పేరెంట్స్ పట్టుకొని బలవంతంగా లాగి వాడిని కొట్టి ఇదంతా చేస్తే తట్టుకోలేక ముందుగానే వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. రీసెంట్గా మీకు వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తా. మన విలేకరులో ఒక ఆయన ఒక అమ్మాయిని ప్రేమించి తిరుగుతున్నారు. ఇది వాళ్ళ అమ్మకి తెలిసింది, అమ్మాయి వాళ్ళ అమ్మకి తెలిసింది. ఆ అమ్మాయి కొంచెం సోషల్గా ఉన్న మంచి పార్టీలో మంచి కేడర్లో ఉన్న ఆవిడ, నా కూతుర్నే లవ్ చేస్తారా, నీ అవకాశం ఏంటి అది ఇది అని చెప్పి వాడిని గట్టిగా మందలించడం ఇవన్నీ చేసినా కూడా వాళ్ళు కలుస్తున్న నేపథ్యంలో ఈవిడేం చేసింది, షీ టీమ్స్లోకి వెళ్ళి కేసు పెట్టింది వాడి మీద.
ఓకే.
సో అప్పటిదాకా ఏదో అటు ఇటు అమ్మకి తెలియకుండా కలుసుకునేవాళ్ళు. సరే వీడిని తీసుకెళ్ళి షీ టీమ్స్లో కూర్చోబెట్టి నానా కూర్చోడం నించోబెట్టి వీడిని నానా రకాలుగా తిట్లు తిట్టి నీ మీద ఆ కేసు పెడతాం ఈ కేసు పెడతాం అంత బెదిరించి ఆ అమ్మాయి ముందే ఆ అమ్మాయిని కూడా కొంచెం బెదిరించి ఏదో రకంగా కంప్లైంట్ రాయించడానికి ట్రై చేస్తే సరే మొత్తానికి ఒక 2 రోజులు టైం తీసుకొని కంప్లైంట్ రాస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఇరు పార్టీలు. నెక్స్ట్ రోజు ఈ అబ్బాయికి జరిగిన అవమానం లేకపోతే ఈ అమ్మాయిని బలవంతంగా లాగేయాలని చేస్తున్న ఆ ప్రయత్నం ఏదైతుందో అమ్మాయికి నచ్చక వెళ్ళిపోయి ఆ నెక్స్ట్ రోజు పెళ్లి చేసేసుకుంది. ఒకవేళ కనుక ఈవిడ ఇంటర్ఫీర్ కాకుండా వాళ్ళ మనాలు వాళ్ళు వదిలేసి ఉంటే ఇది కొన్నాళ్ళు ఉండి లేకపోతే ఏదో అయ్యి చేసుకుంటారో చేసుకోరో వాళ్ళు డిసైడ్ చేసుకునేవాళ్ళు. ఎప్పుడైతే నువ్వు బలవంతంగా లాగుతావు, ఇప్పుడు ఈ వర్షిని ప్రాబ్లం ఏంటంటే వర్షిని బలవంతంగా లాగుతున్నారు. ఎంత బలవంతంగా లాగుతున్నారంటే ఆవిడ అంత బలవంతంగా వెళ్ళాలని చూస్తుంది, నన్ను ఆపుతారా. ఇంకా కొంతమంది లేడీస్కి ఈ సైకాలజీ ఉంటుంది అనమాట, ఏది వద్దంటే అదే చేస్తారంటారు. జనరల్గా మొగుడు ఏదైనా వద్దంటే అదే చేస్తాం, ఏం చేస్తావో చూస్తా అని చెప్పి. సో మేబీ అటువంటి సైకాలజీ ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే బలవంతంగా లాగే కొద్దీ వెళ్ళి చేస్తారు.
సరే, ఇక్కడ వర్షిని తన వ్యక్తిగత విషయం వెళ్ళిపోయింది మీరు చెప్పినట్టు. ఇప్పుడు ఎవరి కారుగా వ్యక్తిగత విషయాలు, అఘోరికి నచ్చినట్టు అఘోరి బతుకుతుంది, వర్షినికి నచ్చినట్టు వర్షిని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈమెకి నచ్చినట్టు ఈమె అఘోరిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వేరే మహిళతో పెళ్ళి అయింది కాబట్టి ఈమె వాగ్వాదాన్ని దిగి మీడియా ముందుకు వచ్చింది. ఈ వర్షిని వదిలిపెడదాం. ఇప్పుడు అఘోరి వల్ల అఘోరి పూర్తిగా అఘోరి సమాజం అంటూ సపరేట్గా ఒకటి ఉంది. అఘోరీలు అంటే ఇలానే ఉంటారు, కొన్ని రూల్స్ ఉంటాయని చెప్పి సామాన్య మానవుడు కూడా మినిమం తెలుసు.
ఈ రూల్స్ అనేవి ఐపీసీలో ఉన్నాయా లేకపోతే ప్రస్తుతం ఉన్న బిఎన్ఎస్ఎస్లో ఉన్నాయా?
కొన్ని కొన్ని మనోభావాలకు సంబంధించిన విషయాలు నాకు తెలిసి ఏ రాజ్యంలో కూడా చెప్పబడు. కానీ మనోభావాలు దెబ్బతిన్నాయంటే దాని నుంచి వచ్చే, ఇందాక మీరు అన్నట్టు యాక్షన్కి రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పారు. మనోభావాలకి దెబ్బతింటే అంటే హిందూ సమాజం నిజంగానే దీనిపైన కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుందో అఘోరికి తెలిసి రావాలి చేయాలని చాలా మంది భావిస్తున్నారు. అఘోరి సామ్రాజ్యాన్ని అఘోరిగా చెప్పబడే ఈ ఏలూరి శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి సమాజానికి పూర్తిగా వ్యతిరేకత తీసుకొస్తున్నాడు. అసలు జన సంచారంలోకి వచ్చి ఈ విధంగా దిగంబరంగా తిరుగుతూ ఇలా మహిళలను మోసం చేస్తూ ఒక అమ్మాయిని తనకు వశపరుచుకొని వెళ్ళిపోతున్నాడు అంటూ ఒక వర్షన్. ఇంకా వర్షిని
వశపరచుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు.
I mean okay, వశపరుచుకోవటం కాదు, బట్
ఆ అమ్మాయి ఏమి చిన్నపిల్ల కాదు చాక్లెట్ ఇచ్చి పంపించడానికి. అండ్ జనరల్గా పేరెంట్స్ చెప్పే మాట మనం చెప్పకూడదు.
బట్ డిపెండ్స్ ఆన్ ఒక మైండ్ సెట్ కదా.
అదేంటనా, ఇప్పుడు 18 ఏళ్ళు దాటి సరే ఒక 20 ఏళ్ళు దాటిన మహిళ ఏది మంచి ఏది చెడు తనకు తాను డిసైడ్ చేసుకునే నేపథ్యంలో ఆవిడంతటికి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత కూడా వీడు మందు పెట్టాడు, మాకు పెట్టాడు, చేతబడి చేశాడు అనడం తప్పు. ఇది ఏమున్నా సరే ఆవిడనే అన్నాను, ఆవిడ యాక్షన్స్కి ఆవిడే బాధ్యతలు తప్ప పాపం ఆడపిల్ల వీడు ఇది చేశాడు నేను ఒప్పుకోను.
అదే ఫస్ట్ అఘోరీ యాక్షన్స్ వల్ల అఘోరీ అటు సమాజానికి బ్యాడ్ నేమ్ వస్తుంది ఒకటి. ఎందుకంటే అఘోరీలు అంటే ఎలా ఉంటారో ఒక ఆధ్యాత్మిక భావన, ఒక గౌరవం ఉన్న వాళ్ళ వరకు ఇప్పుడు బ్యాడ్ నేమ్ వస్తుంది అఘోరీలు అంటే ఎలా ఉన్నాయి. మరొక పక్క వర్షిణి ఫ్యామిలీ సఫర్ అవుతుంది. వర్షిణి ఫ్యామిలీ ఎంతలా సఫర్ అవుతుందంటే ఎదిగిన పిల్ల రేపు మాపు ఉద్యోగం చేసి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పిల్ల. ఎందుకంటే వాళ్ళు ఎంత పూర్ ఫ్యామిలీ ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం తెలుగు రాష్ట్రాల్లో, వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది రెండో విషయం. ఇప్పుడు మూడో విషయం, అఘోరి మహిళలను మోసం చేస్తూ అఘోరియా చెప్పబడే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అక్కడ ఉత్తర భారతదేశంలో కొంతమంది ఆడపిల్లలతో, ఇక్కడ కొంతమంది ఆడపిల్లలతో, సరే ఆయన వ్యక్తిగత విషయం అనుకోవచ్చు, బట్ ఇది మోసం కిందకి వస్తుంది అంటూ వాదనలు వినిపిస్తున్నాయి. దీనిపైన ఏమంటారు?
మోసం కిందకి వస్తుంది అంటే ఇప్పుడు ఎవరైతే మోసగింపబడ్డారో వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తే అది
ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు స్టార్ట్ అయింది యాక్చువల్గా.
ఆవిడ కంప్లైంట్ చేసిందా?
ఎస్, కంప్లైంట్ చేసింది, వాళ్ళ ఒక అడ్వకేట్ సాయంతో కోర్టుకి వెళ్ళబోతా ఉంది.
ఓకే, సో దానికి చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. బట్ ఇంకొకటి కూడా చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఒక వర్గానికి సంబంధించి, అది సపోజ్ లాయర్స్ ఉన్నారు, లాయర్కి అందరికీ కలిపి ఒక బార్ కౌన్సిల్ ఉంటుంది. ఈ లాయర్ ఎవరైనా సరే తప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాడు, లేకపోతే చట్టం యొక్క గౌరవాన్ని, లాయర్ యొక్క ప్రతిష్టని దిగజార్చేట్టు అతను ప్రవర్తిస్తున్నాడు అన్నప్పుడు బార్ కౌన్సిల్ అతన్ని సస్పెండ్ చేసేస్తుంది. కొన్ని కొన్నిసార్లు డిస్మిస్ కూడా చేసేస్తుంది, నువ్వు జీవితకాలం ప్రాక్టీస్ చేయడానికి లేదు. అలాగే ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఫ్రెటర్నిటీలో చేయకూడని తప్పు, కిడ్నీలు అమ్మేసుకుంటున్నాడు, ఇట్లాంటివి ఏమైనా చేస్తున్నాడు అనుకోండి, అతన్ని అసలు ఇంకా జీవితకాలం నువ్వు ప్రాక్టీస్ చేయకూడదు, బ్లాక్ లిస్ట్ చేసి పడేసే అవకాశం ఉంటుంది. సో అలాగే అఘోరీ సమాజానికి సంబంధించి ఎవరన్నా సరే ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఇతన్ని మేము అఘోరిగా పరిగణించట్లేదు, దయచేసి ఎవరు కూడా అఘోరిగా పరిగణించకండి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చాలు. కాశీ నుంచి అఘోరీల పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఒక అనౌన్స్మెంట్ ఇస్తే సరిపోతుంది.
ఓకే, ఇప్పటికి ఒకవేళ అలాంటి ఒక అనౌన్స్మెంట్ వచ్చినా కూడా ఒక సామాన్య మానవుడిలాగా అతని రైట్ అయితే అతనికి ఉంటుందంటారా, ఇట్లా మహిళల్ని వేరు వేరు మహిళలతో ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతూ?
ఇప్పుడు సుప్రీంకోర్టు 2018లో ఇచ్చింది ఏంటంటే, ఇప్పుడు నీకు పెళ్ళైనా కూడా నువ్వు వేరే మహిళతో ఉన్నా నువ్వు అడగడానికి లేదు, మహా అయితే నువ్వు విడాకులు అడగచ్చు తప్ప అతన్ని నువ్వు శిక్షించండి అని అడగడానికి లేదు. As long as it is consensual, అంటే అవతల ఇద్దరు పార్టీలకి ఇష్టమై వాళ్ళు ఏం చేసుకున్నా మనకు సంబంధం లేదు. నువ్వు పెళ్ళామైనా సరే నువ్వు డైవర్స్ కోరచ్చు తప్ప వాడు ఉండకూడదు అనడానికి లేదు. అలాగే ఇది ఆడవాళ్ళకి కూడా వర్తిస్తుంది.
అయితే ఇక్కడ అఘోరిలాగా ఉండి ఇలాంటి అకృత్యాలన్నీ చేస్తుంది కాబట్టి ఇలాంటి ఒక దైవరూపమైన వేషం వేసుకుని ఇలాంటివి చేస్తున్నందుకు దీనికి ఏమైనా శిక్ష విధించే అవకాశం ఉందా?
చట్టంలో ప్రస్తుతానికి నాకు తెలిసి లేదు, కానీ అఘోరీ సమాజం వాళ్ళు ఖచ్చితంగా ఒక ప్రకటన చేయాలి. కాశీ నుంచి ఎవరైనా సరే ఖచ్చితంగా ఇతను దొంగ అఘోరి, మాకు సంబంధం లేదు, ఎవరైనా సరే ఇతను అఘోరి అంటే నమ్మకండి. Because ఎవరినో మనం చూపించి ఇప్పుడు చెప్తే వాడు ఎవడో ఎవరికి తెలియదు, బట్ ఈయన ఇప్పుడు పాపులర్, రెండు తెలుగు స్టేట్స్లో మేబీ దేశవ్యాప్తంగా కూడా పాపులర్ కాబట్టి సో ఆయన ఇవ్వటానికి ఇస్తూ చెప్తే ఖచ్చితంగా ఓహో వీళ్ళెవరు కూడా ఈయన్ని అఘోరిగా భావించట్లేదు అని చెప్పేసిన తర్వాత కూడా ఎవరన్నా సరే ఆహా లేదు మేము ఆయన అఘోరిగానే భావిస్తాము అని చెప్పి వెళ్తే, ఆయన ఆవిడ మనం భావిస్తే అది వాళ్ళ తప్పు అవుతుంది తప్ప వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అది పట్టుకోకరా కాలుతుంది అని చెప్తాం అంతవరకు. నేను పట్టుకుంటా నేను పట్టుకున్నాను అనుకో, పిల్లోడైతే వాడు దెబ్బ వేస్తాం. అది పెద్దోడు అనుకో వాడికి అది పట్టుకోకరా కాలుతుంది ఒకసారి చెప్తాం, తర్వాత రెండోసారి అయ్యి పట్టుకోద్దురా అంటే నువ్వెవడరా నాకు చెప్పడానికి అని చెప్పి నిన్నే తిడతాడు వాడు. ఇప్పుడు అదే చేస్తుంది వర్షిని, మీరెవరు నన్ను ఆపడానికి, నా ఇష్టం నాది.
తన క్వశ్చనింగ్ అలా ఉంది కరెక్ట్గా. ఫైనల్ క్వశ్చన్, చదువుకున్న వర్షిని బీటెక్ చేస్తుంది, ఆధ్యాత్మికం వైపు అఘోరి వైపు అడిక్ట్ అయింది, వెళ్ళిపోతుంది.
మనకు వచ్చిన సమాచారం మేరకు మొదటి భార్యగా చెప్పుకుంటున్న ఒక బాధిత మహిళ ఎల్ఎల్బి పూర్తి చేసిందని, ప్రస్తుతం లాయర్ ట్రైనింగ్లో ఉందని, ఒక ఎడ్యుకేషనల్ ప్రొఫైల్ హై లెవెల్లో ఉంది. వీళ్ళు ఈ రకమైనటువంటి
చదువు సంస్కారం నేర్పించట్లేదు మన దేశంలో.
అదే క్వశ్చన్, ఎందుకు ఈ వ్యసనాలు ఎక్కడ బీజం పడుతుంది? ఇట్లాంటి వాటి వైపు మౌల్డ్ అవ్వడానికి అసలు ఎక్కడ పడుతుంది? దీనికి విరుడుగా ఏం చేస్తే మంచిది?
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది ఒక డైలాగ్, అద్భుతమైన డైలాగ్. మన దేశంలో సైంటిస్టుల కన్నా బాబాలనే ఎక్కువ నమ్ముతారని.
వా,
అబ్సల్యూట్ ట్రూత్ అది. సో నీకు ఇప్పుడు ఆయన ఏదో మహిమలు చేస్తాడనో ఇంకోటి చేస్తాడనో చెప్తే నమ్మేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆయన ఆకారం, లేకపోతే ఏదో రకంగా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు.
అంటే వాళ్ళ మైండ్ సెట్ వీక్ అనుకోవాలా, లేదంటే ఇంకేదో వాళ్ళని ఇట్లా పుష్ చేస్తుంది అనుకోవాలా?
చదువు, సంస్కారం ఇవన్నీ పక్కన పెడితే బేసిక్ ఇన్స్టింక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఒక అట్రాక్షన్, మనిషికి మనిషికి మధ్య ఒక అట్రాక్షన్, ఆడ మగాకి మధ్య, ఆర్ ఎల్స్ ఈ మధ్యకాలంలో LGBTQ కూడా వచ్చేసింది కాబట్టి ఎవరు ఎవరికైనా అట్రాక్ట్ అవ్వచ్చు. సో ఆ అట్రాక్షన్ని ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అని ఏ పుస్తకాల్లోనూ మనకి చెప్పరు. ఇన్ఫ్యాక్ట్ మనకి కనీసం అంతవరకు కొంత నీతి బోధిస్తారు. కానీ అమెరికాలోట రీసెంట్గా ఒక 4 ఏళ్ల 5 ఏళ్ల పిల్లల్ని కూర్చోబెట్టి నువ్వు అమ్మాయివే అబ్బాయివే అని అడుగుతున్నట్టు. అంటే నువ్వు ఎలా ఉందాం అనుకుంటున్నావు, నువ్వు LGBTQలో నువ్వు ఎవరు, నీ జెండర్ని నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వు పుట్టుకతో మగాడివి కావచ్చు, కానీ నీ నీ నువ్వు అనుకుంటున్న జెండర్ ఏంటి,
నీకు లోపల ఏమనిపిస్తుంది, ఎలా ఉండాలనిపిస్తుంది నీకు
అని వాళ్ళకి ఇప్పటి నుంచే నూరు పోస్తున్నారు. మనకి ఇది తప్పుగా అనిపించవచ్చు, వాళ్ళు అది హై ప్రొఫైల్.
ఇక్కడ మీరు చెప్పేది ఓకే, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకచ్చు. ఒకవేళ అబ్బాయిలాగా పుట్టి అమ్మాయిలాగా ఉండటం, ఆ వేషధారణ మార్చుకోవటం, జెండర్ని మార్చుకోవటం, ఇవి అంతవరకు ఓకే. బట్ ఒక ఆధ్యాత్మిక వేషం వేసుకొని అమ్మాయిలను ఇలా ఎడిక్ట్ చేసుకుంటూ ఇది చేయడం అనేది సమాజంలో ఇతర వ్యక్తులు అంటే ఇతర వ్యక్తులకు హాని జరగకుండా మీ ఇష్టం, అది మీరు ఏదైనా చేసుకోవచ్చు, ఆ స్వేచ్ఛ వచ్చింది. బట్ ఇక్కడ చాలా మందికి నష్టం జరుగుతుంది, నీ వలన మాకు ఇట్లా నష్టం జరిగిందని చెప్పి మోసపోయామని చెప్పి రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. అలాంటప్పుడు ఆ వ్యక్తిని సుమోటోగా తీసుకొని చెప్పేసి ఎందుకు పోలీసులు చర్యలు తీసుకోవట్లేదు?
కొంతవరకు ఏదైనా చర్యలు తీసుకోవచ్చు, కానీ మేబీ కోర్టులో ఏమైనా ప్రూవ్ చేస్తారు, ఏదో రకంగా పబ్లిక్ న్యూసెన్స్ అనో లేకపోతే కొంతమందికి ఏదో చీటింగ్ అనో ఏదో పెట్టి ఒక ఎఫ్ఐఆర్ ఏదైనా పెట్టి అతను ఏదైనా చేయొచ్చు. బట్ నీకు చట్టం లేకపోతే నువ్వు అతన్ని ఎక్కువసేపు ఆపలేవు. అది కొంచెం కష్టతరమైన పనే, పోలీసులు అయినా సరే కేసులు పెట్టాలన్నా కూడాను. ఇవి కాకుండా వేరే తప్పులు ఏమైనా చేస్తే అది శిక్షార్హం. లైక్ అమ్మాయి అనుమతి లేకుండా, లేకపోతే అమ్మాయిని బలవంతంగా ఇతను తనతో తీసుకెళ్ళడము, లేకపోతే అమ్మాయికి ఏదైనా సరే మత్తు మందులు లాంటివి పెట్టి అతను ఇట్లాంటివి చేయడము, ఇటువంటివి చేస్తే అతను ఖచ్చితంగా శిక్షార్హుడు. బట్ ఇప్పుడు ఆయన ఇష్టమైన గెటప్ ఆయన వేసుకుంటాడు, ఆయన రేపు ఇంకో గెటప్ వేసుకోవచ్చు.
ఇక్కడ అఘోరికి ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే ఎవరు బలవంతంగా తీసుకెళ్ళారని చెప్పి ఎవరు చెప్పట్లేదు. అదే అఘోరికి కలిసి వస్తుందంటే
ఇంకొక అసలు ప్లస్ పాయింట్ ఇది కాదు. అసలు ప్లస్ పాయింట్ మీరు గమనించాల్సిన చాలా పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే అతను మగాడు కాదు, అతను ఏదో సమర్పించేసుకున్నాడని చెప్పి చెప్తున్నారు కదా, అది మరి ఒకవేళ కనుక అది నిజమైతే సో అతని మీద రేప్ కేసులు కానీ ఏం పెట్టడానికి లేదు.
ఓకే
ఓన్లీ మగాడు మాత్రమే దరిద్రుడు మన దేశంలో. మీరు ఏ చట్టాలైనా సరే 498A కావచ్చు, ఇవన్నీ కూడా మగాళ్ళ మీద మాత్రమే పెట్టచ్చు తప్ప బేసికలీ బయలాజికల్గా మీరు మేల్ కాకపోతే, బయలాజికల్గా మీరు మగాళ్ళు కాకపోతే మీరు ఆ చట్టం కింద రారు. ఆడవాళ్ళు ఏ చట్టం కిందకి వస్తారు, మీరు అదే చట్టం కిందకి వస్తారు.
ఓకే, మీరు అన్న ఇందాక అన్నట్టు మగవాళ్ళు మగవాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, ఆడ మగ చేసుకోవచ్చు అని ఉన్నారు కదా. తను మగవాడు కాదు, అంగం ఏదో సమర్పించుకున్నాడు దేవుడికి, అది అయిపోయింది. ఇప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళని చేసుకోవచ్చు. ఇప్పుడు తను ఫీమేల్ కిందకు వస్తారు కదా, అలా చెప్పుకుంటూ పోతే ఫీమేల్ని అట్రాక్ట్ చేస్తున్నాడు, ఇలా చేసి మోసం చేస్తున్నాడు. ఆ మోసం చేసే విధానం
మోసం అనే పదానికి మగాడు అనేది డెఫినేషన్ మన చట్టంలో. మగాడే మోసం చేయగలడు, ఆడవాళ్ళు మోసం చేయలేరు. ఆడవాళ్ళు ఇప్పుడు నిన్ను ఆడది నిన్ను వలలో వేసుకొని నీ చేత బోల్డని డబ్బులు ఖర్చు పెట్టించేసి నిన్ను అక్కడికి ఇక్కడికి తిప్పేసి ఫైనల్గా నిన్ను వదిలేసినా కూడా అది ఆవిడ మోసం కాదు.
ఇక్కడ మన బ్యాడ్ లక్ ఏంటంటే ఆ లేడీస్ కూడా మగవాడి నన్ను మోసం చేశాడని చెప్తే వస్తున్నాయి తప్పితే, ఇప్పుడు ఈ అఘోరి అమ్మ నన్ను మోసం చేసింది తప్పి ఒకే ఒక లేడీ బయటకు వచ్చింది తను కూడా, అది ఎంతవరకు ప్రూఫ్స్ వస్తాయి అనేది బయటకు అది తెలియదు ముందు.
అదే అంటున్నాను, ఇప్పుడు ఆడవాళ్ళని ఆడవాళ్ళు మోసం చేసుకున్న కేసులు లేవు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకున్న కేసులు లేవు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు తిట్టుకున్న కేసులు లేవు, ఏమీ లేవు. సో ఆడవాళ్ళు ఏం చేసినా ప్రస్తుతానికి కేసులు లేని సమాజంలో ఉన్నాం మనం.
ఇది అఘోరి ముందే పసిగట్టాడంటారా? అయితే
<laughs> దానికోసం అంగమే సమర్పించుకునేంత మేబీ ఫ్యూచర్లో ఒక రోజు రావచ్చు, అమ్మో మగాడిగా బతకడం అంటే చాలా డేంజర్ ఇండియాలో అని చెప్పి ప్రతి ఒక్కడు అదే పని చేయాల్సి వచ్చే సిచ్యువేషన్ లేదు, ఎక్కువ రోజుల్లో లేదు. నేను చెప్తున్నా, మీరు నమ్మండి. ఎందుకంటే వాళ్ళ మెన్స్ రైట్స్ కోసం మనం అంత గట్టిగా పోరాడడానికి కూడా కారణం అదే. ఇప్పుడు ఇదే పని ఆడావిడ నిన్ను మోసం చేసి నిన్ను వాడుకొని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నిన్ను తిప్పుకొని డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని ఒక రోజు నువ్వు నాకు వద్దుపా, నాకు వాడు నచ్చాడు వాడితో వెళ్ళిపోతానంటే నువ్వు ఆపడానికి కూడా సెక్షన్ లేదు నీ మీద. అదే నువ్వు వెళ్ళిపోతానంటే నీ మీద కేసు పెడితే నీ మీద నీకు 10 ఏళ్ళు జైలు శిక్ష అంట.
భరణం చెల్లించాల్సి వచ్చింది మళ్ళీ.
10 ఏళ్ళు జైలు శిక్ష. ఇప్పుడు రాజస్థాన్ మీద పెట్టిన కేసు అదే. ఇటువంటి చట్టాలు ఉన్న కాలంలో బతుకుతున్నాం మనం. ఏమవుతుంది రేపు ఫ్యూచర్లో? అమ్మా ఎందుకు వచ్చింది మగాడిగా ఉంటే ఇటువంటి కేసులన్నీ ఉంటాయి, ఆయన ఏదో మంచి మార్గం చూపించాడు అఘోరి, అదే పని చేసుకుంటే బెటర్ ఏమో అని చెప్పేసి. బ్యాంకాక్లో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ తెలుసా మీకు? లేడీ బాయ్స్ అంటారు వీళ్ళు.
ఓకే,
సో బేసికల్లీ ఏంటంటే 12-13 ఏళ్ళు రాగానే మగాడు అనుకోండి, తీసుకెళ్ళి ఆపరేషన్ చేసేసి ఆడపిల్లని చేపించేస్తారు మీకు. ఎందుకంటే అక్కడ ఆడపిల్లే లక్ష్మీదేవి, అదే నడుస్తుంది. ఎందుకంటే ప్రాస్టిట్యూషన్ కావచ్చు, మసాజింగ్ కావచ్చు, ఈ మొత్తం ఇండస్ట్రీ అంతా వాళ్ళ మీద నడుస్తుంది. బ్యాంకాక్లో మెయిన్ ప్రధాన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏది. ఇవాళ రేపట్లో ఇదే అయిపోతుంది బేసికల్లీ. కొన్నాళ్ళు పోతే మగాడికి ఇప్పుడు ఏదైనా ఇంటర్వ్యూకి పోతారు, పోయినప్పుడు మిమ్మల్ని ఎవరు పట్టించుకోడు, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తారని స్టేజ్ వెళ్ళిపోతుంది మెల్లగా. అప్పుడు ఏం చేస్తారు? ఇంకా ఈ గతి లేని పరిస్థితుల్లో ఇవాళ రేపట్లో కిడ్నీలు అమ్ముకుంటున్న వాళ్ళని చూస్తున్నాం. ఎందుకు మనం కూడా ఆడదానిగా మారిపోతే సరిపోద్ది, మనకి వస్తాయని చెప్పి అంత దరిద్రపు కొట్టు స్టేజ్కి మనం వెళ్ళకూడదని ఇవాళ మేము పోరాడుతున్నాం.
ఒకటే ఫైనల్గా ఈ అఘోరి వ్యవహారంలో ఎటు టర్న్ అవ్వకూడదని మీరు కోరుకుంటున్నారు? ఒకవేళ మీకంటూ ఒక ఉద్దేశం ఉండి అఘోరి వ్యవహారం ఎక్కడితో ఎండ్ అవ్వాలని కోరుకుంటున్నారు?
ఎవరైతే మనోభావాలు దెబ్బతిన్నా అనుకుంటున్నారో వాళ్ళ కోసమైనా సరే ఈ కాశీపీఠం నుంచి ఎవరన్నా సరే ఇతను చేస్తున్నవి ఒకవేళ అంటే, ఎందుకంటే మీరు నేను అనుకోవడం కాదు కదా, అథెంటిక్గా ఆ పెద్ద ఆయన ఎవరో ఆయన వచ్చి ఇతను అఘోరికి కాదు, ఇతను అఘోరి అర్హుడు కాదు, డాక్టర్స్ ఎలా అయితే తప్పు చేసిన డాక్టర్ని బహిష్కరిస్తారో మేము ఇట్లా ఇతన్ని బహిష్కరించేసాము, అతను ఎక్కడైనా సరే అఘోరి అని చెప్పుకొని తిరుగుతుంటే అది మీరు నమ్మకండి దయచేసి అని ఆయన ఒక ప్రకటన ఇచ్చేసిన తర్వాత కూడా వెళ్ళి నేను నిప్పును పట్టుకుంటా పట్టుకుంటా అంటే అది వాళ్ళ కర్మనే మనం భావించాలి.
Right, thank you so much.